హలో అండి. పిల్లలకి ఎంతో ఇష్టమైన ఫేవరెట్ అయిన ఎగ్ మ్యాగీ నూడిల్స్‌నైతే చూపిస్తున్నాను. ఇది వచ్చేసరికి మనకి టేస్ట్ అయితే చాలా బావుంటుందండి. ఇన్‌స్టాంట్‌గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ అలాగే టేస్ట్ కూడా చాలా బావుంటుంది. ఫస్ట్ అయితే ఈ ఎగ్ మ్యాగీ నూడిల్స్‌ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేదైతే చూద్దాం. ఫస్ట్ అయితే ఇలా కొంచెం ఆనియన్స్‌ని అయితే కట్ చేసి పక్కన పెట్టుకొని, ప్యాన్‌లో ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్‌ని అయితే వేసి, ఆనియన్స్‌ని కొంచెం అయితే వేయించుకోండి ఒక 2 మినిట్స్. ఆనియన్స్ వేగిన తర్వాత ఆనియన్స్‌లో ఇలా ఎగ్‌నైతే వేసుకోవాలండి. నేనైతే 2 ఎగ్స్‌నైతే తీసుకున్నాను. నేను తీసుకునేదానికి 2 ఎగ్స్‌ని ఇలా వేసేసి మనకి ఎగ్ అంతా బాగా ఉడికేదాకా వేయించుకోవాలి. పచ్చి వాసన అయితే పోవాలి. లేకపోతే మళ్ళీ టేస్ట్ బావుండదు. మనం ఆయిల్ కొంచెం ఎక్కువ వేసి వేయించితేనే పచ్చి వాసన పోయి టేస్ట్ అనేది చాలా బావుంటుంది. ఇలా ఎగ్ మొత్తం ఇలా చిన్న పీసెస్‌గా వచ్చేదాకా అయితే వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత అందులో కొంచెం ఉప్పు, అలాగే కొంచెం కారం, అలాగే కొద్దిగా గరం మసాలా ఈ మూడిటిని కూడా వేసి బాగా అయితే వేయించుకోవాలి. నేనైతే ఫస్ట్ సాల్ట్ వేసి ఒకసారి కలుపుకున్నాను. ఆ తర్వాత కారం అండ్ అలాగే గరం మసాలా వేసాను. ఈ గరం మసాలా నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నది. ఈ గరం మసాలా కూడా వేసి ఒకసారి మొత్తం కలుపుకున్న తర్వాత కొంచెం కొత్తిమీరనైతే కట్ చేసి వేసుకున్నాను. కొత్తిమీర కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు అలా ఉంచండి. ఉంచిన తర్వాత అప్పుడు అందులో కొంచెం వాటర్‌నైతే పోసుకోవాలండి. ఇగో చూడండి, నేను ఇలాగ కొత్తిమీర మొత్తం వేసి వేయించుకున్న తర్వాత ఇందులో కొంచెం వాటర్‌నైతే వేసుకున్నాను. నేనైతే 2 మ్యాగీస్ చేసుకుంటున్నాను. సో, అందుకని చెప్పేసి ఈ వాటర్ అయితే సరిపోతాయి. మీరు నూడిల్స్ వేసుకుంటారో లేకపోతే ఏదైనా చేసుకోండి. నేనైతే మ్యాగీ అయితే వేసాను, మ్యాగీ నూడిల్స్. సో, ఇలా మ్యాగీ వేసుకొని ఒక 2 to 3 minutes అయితే ఇలాగే స్టవ్ మీద ఉంచారు అంటే మనకి ఇది కొంచెం ఇలాగ పొంగి మొత్తం అయితే ఉడుకుతుంది కదా! కొంచెం ఒక 70 to 80% cook అయిన తర్వాత మ్యాగీ మసాలానైతే ఇందులో అయితే వేసేసుకోవాలి. నేనైతే 2 మ్యాగీస్ తీసుకున్నాను కదా! సో, 2 మసాలాస్ అయితే వేసాను. మ్యాగీ మసాలా కూడా వేసేసి ఒకసారి బాగా కలిపేసి వాటర్ అంతా డ్రై అయిపోయేదాకా అయితే ఉంచండి. ఆ తర్వాత సర్వ్ చేసుకొని తినండి. టేస్ట్ అయితే అద్దిరిపోతుంది. పిల్లలందరికీ ఎంతో ఇష్టమైన ఎగ్ మ్యాగీ నూడిల్స్ అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.